నా పేరు శారద. నా వయసు 35 సంవత్సరాలు. మాది తాడేపల్లిగూడెం. నాకు 10 సంవత్సరాల నుంచి ఆస్మాతో చాలా ఇబ్బంది పడి ఊపిరి అందక చాలా బాధపడేదాన్ని. రోజు రిలీవరు, ఇన్హేలర్ లేకుండా అసలు ఎక్కడికి వెళ్ళడానికి ఉండేది కాదు. అది ఏమిటి మాత్రం మర్చిపోయినా చాలా ఇబ్బంది పడి ఊపిరి అందేది కాదు. అలాంటిది అనుకోకుండా ఒకరోజు హైదరాబాదు మా చుట్టాల ఇంటికి వచ్చాను. అక్కడ వాళ్ళు ఒక గేటెడ్ కమ్యూనిటీలో అద్దెకుండేవారు. వాళ్ళు అక్కడ మన Medi9 ఆయుర్వేదం హోమియో వాళ్ళు ఒక మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేశారు. అక్కడ నేను కూడా వెళ్ళి నాకున్న ప్రాబ్లమ్ని వాళ్ళతో చెప్పాను. వాళ్ళు ఒక వారానికి సరిపడా మందులు ఉచితంగా ఇచ్చారు. అవి తీసుకుని మా ఊరు వెళ్ళి వాళ్ళు ఎలా అయితే చెప్పారో అలాగా ఆ మెడిసిన్ అంతా వాడాను. వాడిన వారంలో చాలా రిలీఫ్ అయ్యాను. ఈ వారానికి ఇంత రిలీఫ్ వచ్చింది కదా, ఒకసారి మళ్ళీ Medi9 వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చూపించుకుంటే బెటర్ కదా అనిపించి వెళ్ళాను. వెళ్ళి హైదరాబాద్ వచ్చి నేను ఆ Medi9 వాళ్ళని కన్సల్ట్ చేసిన తర్వాత నన్ను పూర్తిగా చెకప్ చేశారు. చెకప్ చేసి నేను ఏం ఫుడ్ వాడుతున్నాను ఏంటి అన్ని వివరాలు అడిగారు. వాళ్ళు నాకు ఒక చార్టుని ప్రిపేర్ చేసి ఇచ్చి Medi9 వాళ్ళు కొన్ని రోజులకి సరిపడా మందులు కూడా ఇచ్చారు. ఆ మందులు వాళ్ళు ఎలా అయితే చెప్పారో ఫుడ్ విషయంలో కానీ మందుల విషయంలో కానీ ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వాడుతూ వచ్చాను. ఇప్పుడు నేను వింటర్లో కూడా బయటికి చాలా హ్యాపీగా తిరుగుతున్నాను. నిజంగా Medi9 మందులు వాడడం వల్ల నాకు అది పరిచయం చేయడం నాకు ఇంకొక పునర్జన్మనిచ్చినట్టు అయింది. నేను వాళ్ళకి చాలా రుణపడి ఉన్నాను, వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాలాగా ఆస్మాతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఈ Medi9 వాళ్ళని కన్సల్ట్ చేస్తే మీరు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని నా వంతుగా నేను 10 మందికి, నేను ఇప్పటికీ చాలామందిని కూడా నేను సజెస్ట్ చేస్తాను. వాళ్ళు రకరకాల వ్యాధులతో ఉన్న వాళ్ళందరూ కూడా నాలాగే వాడి వాళ్ళు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ధన్యవాదములు మన Medi9 వాళ్ళకి.